హాయ్ అండి, welcome back to our channel Lavanya homely food and vlogs అండి. నేను మీ లావణ్యని. ఏంటి ఈరోజు వీడియో కాకుండా వీడియో ఎలా వచ్చింది అనుకుంటున్నారా? అవునండి, మీకైతే విషెస్ చెప్పడానికి వచ్చాను. మీకైతే happy new year అండి, మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి. ఓకేనా? నేను కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. నేనైతే వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే పెడుతున్నానండి 3 o'clockకి. ఓకేనా? మీరు కూడా సపోర్ట్ చేస్తున్నారు, పర్లేదు. సో ఇంకా కొద్దిగా సపోర్ట్ చేస్తే చాలా బాగుంటుందండి, తొందరగా రీచ్ అవుతాను కదా. సో మీరైతే తప్పకుండా సపోర్ట్ చేస్తాను అని అనుకుంటున్నాను. ఓకేనా? మీరైతే 2024లో మీకు ఏమేమి జరగలేదు అవన్నీ ప్రతి ఒక్కటి అన్నీ 2025లో జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? నేనైతే రెగ్యులర్గా వీడియోస్ పెడుతున్నాను కదండి, మీరైతే సపోర్ట్ చేస్తున్నారు కదా. అలాగే లైక్ కూడా చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకేనా? మీరు లైక్ చేయడం వల్ల లైవ్ అనేది వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. ఓకేనా? ఒక్క విషయం అయితే గుర్తుపెట్టుకోండి, నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఓకేనా? రెగ్యులర్గా అయితే వీడియోస్ అయితే వాచ్ చేస్తూ ఉండండి. ఓకేనా? మీ సపోర్ట్ అయితే ఇలాగే ఎప్పటికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి happy new year అండి. ఓకేనా? Thanks for watching. Bye.